Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 66, verse 13.
ఈరోజు మన ధ్యానం కొరకు 66వ కీర్తన 13వ వచనం నుండి తీసుకొనబడింది.
I'll go into thy house with burnt offerings.
దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి వచ్చెదను.
The psalmist, having before stirred up all people and all God's people in particular to bless the Lord, here stirs up himself and engages himself to do the same.
దావీదు తన ప్రజలందరిలా, మరి ముఖ్యంగా దేవుని ప్రజలందరిలో కూడా ఆయన ఎంతో ప్రోత్సహించబడినవాడు, ప్రేరేపించబడిన వాడిగా మందిరంలోనికి ఆయన ప్రవేశిస్తూ ఉన్నాడు.
And he is also doing the same thing.
ఇప్పుడు కూడా మరలా అదే పని చేస్తూ ఉన్నాడు ఆయన.
He had called upon others to sing God's praises,
ఇతరులు కూడా వచ్చి దేవుని గురించిన స్తుతిగానములు పాడవలసిందిగా కోరినాడు.
and he asked them to make a joyful noise with them.
వారు సంతోషముతో ఉత్సాహ గానము చేయాలని కోరినాడు.
But for himself, his resolutions go further.
అయితే తన మట్టుకొస్తే మరికొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాడు ఆయన.
What he is telling?
ఏమని చెప్తున్నాడు?
I'll praise God by costly sacrifices.
నేను ఎంతో ఖరీదైనటువంటి బలులు అర్పిస్తూ దేవుని స్తుతిస్తాను,
According to the law, I will offer and I will honor God.
ధర్మశాస్త్రం అనుసరిస్తూ నేను దేవుని ఘనపరుస్తాను, దేవుని స్తుతిస్తాను.
All people had not wherewithal to offer these sacrifices.
అయితే ప్రజలందరూ కూడా ఇలాంటి బలులేమీ అర్పించడం లేదు.
They may not be able to spend so much in praising God.
వారు అంతగా దేవుని స్తుతించే మాటకు వచ్చినప్పుడు అంతగా వాళ్ళు ఖర్చు పెట్టకపోవచ్చు.
But David, for his part, being able, is as willing in this chargeable way to pay the homage to God.
అయితే దావీదు మాత్రం తన దగ్గర ఉన్నత శక్తి సామర్థ్యం కొలది అతడు దేవునికి ఆయన అర్పిస్తా ఉన్నాడు.
He says in the verse for our meditation today,
నేటి దినం మన ధ్యానం కొరకైన వచనంలో దావీదు చెప్తున్న మాటలు,
I will go into thy house with burnt offerings.
దహన బలులను తీసుకొని నేను నీ మందిరంలోనికి వచ్చెదను.
His sacrifices should be public in the place which God had chosen.
ఈ బలి అర్పణ అనేది, బలి అర్పణ దేవుడు ఏర్పరచుకుని ఎన్నుకున్నటువంటి ప్రజలందరి మధ్యంలో ఎన్నుకున్న ఆ ప్రదేశంలో అర్పిస్తున్నాడు.
I will go into thy house with them.
నేను నీ వాటిని తీసుకొని నీ మందిరంలోనికి వచ్చెదను.
Christ is our temple to whom we must bring our spiritual gifts.
క్రీస్తే మన యొక్క ఆలయం, మందిరమైన అక్కడికే మన అర్పణలన్నీ కూడా తీసుకొని రావాలి.
By Him only they are sanctified.
ఆయన ద్వారానే ఇవన్నీ కూడా పవిత్రపరచబడతాయి.
They should be the best of the kind, that is, burnt sacrifices,
ఇవి అన్నిటికన్నా శ్రేష్టమైనవిగా, అంటే దహన బలులుగా ఉంటాయి.
which were wholly consumed upon the altar to the honor of God.
ఇవి ఆ బలిపీఠం మీద పూర్తిగా దహించి వేయబడి ఆ దేవుని అంగీకారమైనటువంటి బలులుగా ఉంటాయి.
In a burnt sacrifice, the offerer will get no portion.
దహన బలి అర్పించేటప్పుడు ఈ అర్పించు వాడికి తనకంటూ ఇక ఏ భాగం మిగలదు.
The burnt sacrifices of fatlings, not the lame or the lean, but the best fed, and such would be the more acceptable at his table.
ఈ దహన బలి అనేది ఏదో కుంటిదో గుడ్డిదో లాంటిది కాదు, కానీ శ్రేష్టమైనటువంటి నిర్దోషమైనటువంటి ఆ బలి అర్పణ సంపూర్ణంగా దహించి వేయబడేటువంటి అర్పణ.
God, who is the best, must be served with the best we have.
కాబట్టి శ్రేష్టమైనటువంటి ఆ దేవుడు ఎంతో శ్రేష్టమైనటువంటి విధానంలోనే ఆయన స్తుతించబడాలి.
In 25:6 of Isaiah,
యెషయా గ్రంథం 25వ అధ్యాయం 6వ వచనంలో ఇక్కడ రాయబడిన మాట,
it is written, the feast God makes for us is a feast of fat things full of marrow, it is written.
ఇక్కడ ఏం రాయబడి ఉంది? యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును.
So such sacrifices should we also have to bring to him.
అంటే ఈ రకమైనటువంటి అర్పణలని మనం దేవునికి అర్పించాలి.
He will offer bullocks and goats. So liberal will he be in the return of praise and not miserly.
కాబట్టి ఆయన దేవుని స్తుతియాగముగా అర్పిస్తున్నప్పుడు ఏదో పిసినితనంగా కాదు, కానీ ఎంత ఇష్టపూర్వకంగా ఉత్సాహంగా ఆయన ఎద్దులు, పోతు మేకలను, పొట్టేలను వాటిని కూడా అర్పిస్తూ ఉన్నాడు.
Yeah, David would not offer that which cost him nothing.
దావీదు చూడండి, ఏ విలువ లేని వాటిని ఆయన ఎప్పుడు అర్పించలేదు.
Oh, it costed him a great deal.
ఆయన ఎంత ఎక్కువ క్రయము చెల్లించే దాన్ని ఖర్చుతోనే ఆయన అర్పణించాడు.
And this with the incense of rams, that is with the fat of rams, which being burnt upon the altar.
ఈ పొట్టేళ్లను, ధూపమును, క్రొవ్విన గొర్రెలను తీసుకొని దహన బలిగా అర్పించాడు.
And the smoke of it would ascend like the smoke of incense.
చూడండి, ఆ యొక్క ధూపము అనేది ఎంతో అంగీకారమైనటువంటి ఆ ధూపముగా వచ్చేది.
The incense typifies Christ's intercession,
ఆ ధూపం అనేది క్రీస్తు యొక్క విజ్ఞాపనకి అది ఒక సూచనగా ఉంది.
without which the fattest of our sacrifices will not be accepted.
అది లేకుండా మనం అర్పించిన క్రొవ్వినటువంటి బలి అర్పణ అర్పించామే, అది అంగీకారం కాదు.
So he offers by a conscientious performance of his vows.
కాబట్టి ఆయన తను మొక్కుకున్న ప్రకారముగా ఆయన దేవునికి అర్పిస్తా ఉన్నాడు.
So we do not acceptably praise God for our deliverance out of trouble unless we make conscience of praying the vows we made when we were in trouble.
మనము కష్టాల్లో ఉన్నప్పుడు ఏదో మొక్కుబడి చేసుకొని దేవునికి మనం అర్పించేది ఉంటుంది కదా, అట్లా కాకుండా మనం హృదయపూర్వకంగా దేవునికి అర్పించే వారంగా ఉండాలి.
This was the psalmist's resolution.
ఇది కీర్తనకారుడు ఒక తీర్మానం చేసుకున్నాడు.
What he is telling?
ఏమని చెప్తున్నాడు?
I will pay thee my vows which my lips have uttered when I was in trouble.
నా పెదవులు పలికిన మొక్కుబడులను నేను అర్పించదను. నేను కష్టంలో ఉండగా నేను చేసుకున్న మొక్కుబడి ప్రకారం అర్పించదను.
It is very common and very commendable when we are under the pressure of any affliction or in the pursuit of any mercy to make vows.
మనము ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు, మనకి ఏదైనా కనికరం సహాయం అవసరమైనప్పుడు సర్వసాధారణంగా ఇట్లాంటి మొక్కుబడులను మనం చేసుకుంటూ ఉంటాం.
Yeah, to get the favor of God, we will be speaking so many things, making so many vows before God.
దేవుని దయ పొందాలని, ఆయన అనుగ్రహానికి పాత్రలు కావాలని ఇట్లాంటి ఎన్నో మొక్కుబడులను మనం చేస్తూ ఉంటాం.
The vows which we made when we were in trouble must not be forgotten when the trouble is over.
మన కష్టకాలంలో ఉండగా ఏదైతే మొక్కుబడి చేసుకుంటున్నామో కష్టాలు తీరిపోయిన తర్వాత ఆ మొక్కుబడి చెల్లించే విషయం మర్చిపోకూడదు.
But they must be carefully performed, for better it is not to vow than to vow and not to pay.
అయితే మనం ఆ మొక్కుబడి చెల్లించే విషయం జాగ్రత్త పడాలి. ఒకవేళ కానీ నువ్వు మొక్కుబడి చెల్లించకపోతే మొక్కుకోకుండా ఉండుటయే నీకు మంచిది.
In Psalm 63:13,
63వ కీర్తన 13వ వచనంలో దావీదు ఏమని రాస్తున్నాడు?
what David is writing, I'll go into thy house with burnt offerings, I'll pay thee my vows.
నేను దహన బలులను తీసుకొని నీ మందిరంలోనికి వచ్చేదను, నేను నా మొక్కుబడులను చెల్లిస్తాను.
So this verse is part of a larger passage in the book of Psalms.
కాబట్టి ఈ వచనము కీర్తనల గ్రంథంలోని ఇంకా ఎక్కువైనటువంటి ఆ కీర్తనలో ఒక భాగం.
And it is filled with expressions of praise and thanksgiving to God.
ఇక్కడ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే దానికి ఎంతో వ్యక్తీకరణగా ఉన్నాయి.
The psalmist declares his intention to enter into the presence of the Lord with offerings.
కీర్తనకారుడు తన యొక్క అర్పణలతో కూడా దేవుని మందిరంలో ప్రవేశించేటువంటి ఆ ఉద్దేశాన్ని గురించి వ్యక్తపరుస్తున్నాడు.
And he wants to fulfill the vows he has made to God.
తాను దేవునితో చేసిన ఆ మొక్కుబడులని చెల్లించాలని ఆయన మనసులో తీర్మానం చేసుకున్నాడు.
Understanding the cultural and religious significance of burnt offerings and vows in the ancient Israelite society can shed light on the meaning and relevance of this verse.
పూర్వకాలము ఇశ్రాయేలీల ప్రజలు వారు ఏవైతే బలులు దహన బలులను అర్పించారో దాని యొక్క ఛాయలో మనం ఇప్పుడు ఈ అర్పించబడుతున్నటువంటి ఈ బలులను మనం పోల్చుకొని చూస్తాం.
First and foremost, the act of going into the house of God with burnt offerings was the central part of the Israelites' religious practice.
మొదటిది ప్రధానమైనది, దహన బలులతో కూడా దేవుని మందిరంలోనికి ప్రవేశించడం అనేది ఇశ్రాయేలీల యొక్క మతపరమైన భక్తితో కూడినటువంటి ఒక ఆచారం.
Throughout the Old Testament, we see references to the use of burnt offerings.
పాత నిబంధన అంతటిలో కూడా దహన బలులు అర్పించే దాని గురించి అనేక వచనాలు ఉన్నాయి.
It is a way of seeking atonement for sin.
పాపముల కొరకై ప్రాయశ్చిత్తార్థం కొరకైనటువంటి ఒక విధానం అది.
And also it is a way of expressing gratitude.
అంతేకాదు కృతజ్ఞతను తెలియపరిచేటువంటి ఒక విధానం.
And it is a way of worshipping God.
అంతేకాదు దేవుని ఆరాధించేటువంటి ఒక విధానం కూడా.
These offerings were made by sacrificing animals, and they were symbolic of the worshipper's dedication and submission to God.
ఈ అర్పణలన్నీ కూడా జంతువులను బలి అర్పించడం ద్వారాను అలాగే దేవునికి వారు హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు అర్పించడానికి సూచనగా ఉన్నాయి.
And the psalmist's declaration to go into God's house with burnt offering signifies his desire to worship and honor God with the best of what he has to offer.
కీర్తనకారుడు దహన బలులు తీసుకొని దేవుని మందిరంలోకి ప్రవేశించే దాన్ని దేనితో పోల్చి చెప్పాడంటే, తాను దేవునికి ఒక ఉత్తమమైనటువంటి విధానంలో తన యొక్క యథార్థమైనటువంటి ఆరాధన కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తా ఉన్నాడు.
Additionally, the psalmist mentions paying his vows to God.
ఇంకా దానికి అదనంగా కీర్తనకారుడు తాను ఏది మొక్కుబడి చేసుకున్నాడో దానిని చెల్లిస్తున్నాడు.
In ancient Israelitish culture,
ఆ పురాతన ఇశ్రాయేలీల యొక్క ఆచారంలో
making a vow to God was a solemn and binding commitment.
దేవునితో ఒక మొక్కుబడి చేసుకునుట అనేది దానికి కట్టుబడి ఉండాలి. అదొక గంభీరమైనటువంటిది.
When someone made a vow,
ఎవరైనా ఒక మొక్కుబడి చేసుకున్నప్పుడు
it was a promise to perform a specific action or fulfill certain obligations in exchange for God's favor or intervention.
దేవుడు వారి ఎడల దయ చూపించి వారి యొక్క విషయాల్లో వ్యవహారాల్లో జోక్యం చేసుకునే దాని కొరకు వీరు ఒక కట్టుబడిగా ఆ అర్పణ అర్పించేదిగా చూస్తున్నాం.
The act of fulfilling one's vows was considered as essential part of maintaining a right relationship with God.
ఒక వ్యక్తి తను మొక్కుకున్నటువంటి అర్పణ అర్పించడంలో దేవునితో తన యొక్క సంబంధం సరి అయినటువంటి సంబంధాన్ని కొనసాగించేదానికి గుర్తుగా
By stating his intention to pay his vows,
తన యొక్క మొక్కుబడి చెల్లించాలనే దాని గురించినటువంటి ఉద్దేశము
the psalmist is expressing his readiness to honor his commitments and to show his faithfulness to God.
కీర్తనకారుడు దేవుని ఎడల తన యొక్క విశ్వాస్యతను, తన ప్రతిష్టతని ఇక్కడ తెలియపరుస్తా ఉన్నాడు.
It's important to note that the book of Psalms is a collection of poems and prayers and songs.
కీర్తనల గ్రంథము ఎన్నో పద్యాలు, కీర్తనలు, పాటలతో కూడా ఉన్నటువంటి సంగతిని అది మనం గమనించాలి.
They are written to express a wide range of emotions and experiences.
ప్రాముఖ్యమైనది ఇవి మన యొక్క భావోద్రేకాలు, మన అనుభవాలని ఇంకా ఎక్కువైనటువంటి విధానంలో అవి వ్యక్తపరిచేవిగా కూడా ఉన్నాయి.
The psalmists often express feelings of joy, praise, thanksgiving, lament, and supplication in their writings.
కీర్తనకారులు అనేక సార్లు వారు రాసినటువంటి ఈ కీర్తనల్లో వారికి ఉన్నటువంటి భావోద్రేకాలు, సంతోష సందర్భాలని, దుఃఖకరమైనటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా వాటిలో వ్యక్తపరిచారు.
In the case of Psalm 66,
66వ కీర్తన విషయానికి వస్తే
the overarching theme is thanksgiving and praise for God's mighty works and steadfast love.
దేవునికి కృతజ్ఞత చెల్లించుట, ఆయన యొక్క బలమైన కార్యములు, ఆయన యొక్క నిత్యమైన నిలిచినటువంటి ఆ ప్రేమను గురించి ఆయన రాస్తున్నాడు.
Love. And the psalmist recounts the ways in which God has delivered and sustained the people.
కీర్తనకారుడు ఇంకా చెప్తున్నాడు, దేవుడు తన ప్రజలని ఎట్లా విడిపించాడో, ఏ విధంగా ఆయన ఆదుకుంటున్నాడో దానిని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాడు.
He calls upon the congregation to join him in offering praise and worship to the Lord.
సమాజం అంతా కూడా తనతో కలిసి దేవుని స్తుతించి దేవుని ఆరాధించాలని వాళ్ళు పిలుపునిస్తున్నాడు.
It was a tangible way of expressing gratitude and seeking forgiveness.
దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఆ పాప క్షమాపణని వెదికేటువంటి ఇది ఒక ఉత్తమమైనటువంటి మార్గం.
It is a tangible way renewing their commitment to the Lord.
వారి యొక్క ప్రతిష్టత దేవునితో కూడా వారి యొక్క ఆ ఒడంబడికలు చేసుకోవడానికి ఇదొక గంభీర సమయం.
Moreover, the verse can also be interpreted symbolically.
ఇంకా చెప్పాలంటే ఈ వచనం ఇంకా సాదృశ్య రూపంగా కూడా ఇది అనువదించబడవచ్చు.
The idea of going into God's house with burnt offerings can be seen as a metaphor for approaching God with a humble and contrite heart.
దహన బలులను తీసుకొని దేవుని మందిరంలోనికి ప్రవేశించట అనేది ఇది ఒక పోలికగా చూస్తున్నాం. మనల్ని మనం తగ్గించుకొని దీనులమై దేవుని సన్నిధిలో ప్రవేశించుట, విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి రావడం.
Just As the Israelites offered their best
ఏ రీతిగా ఇశ్రాయేలీలు వారికి ఉన్నటువంటి శ్రేష్టమైనవి అర్పించినారో,
and the most valuable position in the form of burnt offerings,
ఎంత విలువైనటువంటిది దహన బలి రూపంలో వాళ్ళు అర్పించినారో,
so too we are all called to offer our lives as living sacrifice to God.
మనమును మన జీవితాలని సజీవ యాగముగా దేవునికి అర్పించబద్ధులమై ఉన్నాం.
That's what we read in Romans 12:1.
ఆ మాటలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో చదవచ్చు.
Our worship and service to God should be marked by sincerity and humility.
మనం దేవునికి ఆరాధించేది, దేవునికి చేసే సేవ, ఇవన్నీ కూడా యథార్థత, నమ్మకత్వంతో గుర్తించబడాలి.
Oh, with a wholehearted devotion.
పూర్ణ హృదయంతో, అంకిత భావంతో కూడా చేయాలి.
May God help us to be true and sacrificial worshippers.
ఆ నిజమైనటువంటి త్యాగ సహితమైనటువంటి ఆరాధికులంగా ఉండులాగిన దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.
May God bless us.
దేవుడు మనల్ని దీవించునుగాక.
Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, we thank Thee for the determination of David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దావీదు యొక్క తీర్మానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
I will go to the house of God with burnt sacrifice,
దహన బలుల చేత పట్టుకొని దేవుని మందిరంలోనికి వెళ్తాను.
and also I will pay my vows.
అంతేకాకుండా నా మొక్కుబడులను చెల్లించేదను.
Not only he is sacrificing his life as a burnt sacrifice,
తన జీవితాన్ని దహన బలిగా అర్పించడం మాత్రమే కాకుండా,
surrendering his life totally unto Thee,
తన జీవితాన్ని సంపూర్ణంగా నీకు అర్పించుకోవడం మాత్రమే కాకుండా,
but he is telling that I will pay my vows also.
అంతేకాదు నేను మొక్కుకున్న మొక్కుబడులను కూడా చెల్లిస్తాను.
And I will not pay anything to the Lord which cost me nothing.
ఏ విలువ లేనిది, క్రయం లేనిది నేను చెల్లించను అంటున్నాడు.
Burnt sacrifice means very clean and, O Lord, complete animals.
దహన బలి అనేది ఎంతో పవిత్రమైనది, అది సంపూర్ణముగా దహించబడేటువంటి పశువు. అది
O Lord, there should not be any spot, any wrinkle or anything.
ఆ అర్పణకి ఏ దోషము, ఏ మరక మచ్చ కూడా ఉండకూడదు.
O Lord, what a highest, highest place the psalmist has given to you.
దేవా, ఈ కీర్తనకారుడు ఎంత ఉన్నతమైన స్థానం మీకు ఇస్తున్నాడు.
He is offering himself, and also he is offering paying the vows also.
తన్ను తాను అర్పించుకుంటున్నాడు, తాను మొక్కుకున్న మొక్కుబడులను చెల్లిస్తున్నాడు.
Many times we are not like that.
అనేక పర్యాలు మేము అట్లా లేము.
In the time of trouble, we will make so many vows.
కష్టకాలంలో ఎన్ని మొక్కుబడులు చేస్తాం,
And after the trouble is gone, we will forget the vows.
కష్టం తీరిపోయిన తర్వాత ఆ మొక్కుబడే మర్చిపోతాం.
And suppose if anybody reminds us also,
ఒకవేళ ఎవరైనా మా జ్ఞాపకం చేసినా, గుర్తు చేసినా
we will be telling so many, so many lame excuses.
ఎన్నో కుంటి సాకులను చెప్తూ ఉంటాం.
Help us to be truthful people.
ఓ ప్రభువా, మేము యథార్థవంతులు, సత్యవంతులుగా చేయండి మమ్మల్ని.
Help us to offer ourselves as a burnt sacrifice and also enable us to pay our vows unto Thee.
మేము ప్రభువా మీకు దహన బలిగా, సజీవయాగంగా అర్పించుకుంటూ మేము ఏ మొక్కుబడులు చేసుకున్నామో ఆ మొక్కుబడి చెల్లించే వారముగా సహాయం చేయండి.
Speak to us more and more.
మాతో ఇంకా అధికముగా మాట్లాడండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.